హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బగారా రైస్ అనమాట. సో బగారా రైస్ని కొత్తగా ప్రిపేర్ చేయాలనుకునే వాళ్ళు ఎలా చేయాలో మీకు నేను ఈజీగా చూపిస్తానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూసేయండి. దానికోసం ముందుగా నేనైతే రైస్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా నానబెట్టుకున్నానండి. సో ఒక అరగంట నానబెట్టుకొని తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఇట్లా పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని, లేదంటే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది హీట్ అయ్యాక అందులోకి నేను చూపిస్తున్నటువంటి ఇలా మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. 2 స్టార్ అనేస్లు, 3 లవంగాలు, 3 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం బగారా పువ్వు, అలాగే షాజీరా 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. సో ఇలా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగాలన్నమాట. వీటి వల్లనే ఫ్లేవర్ అంతా ఉంటుంది కాబట్టి ఇవి మంచిగా క్వాలిటీవి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అవి వేగిన తర్వాత ఇందులోకి 2 క్యారెట్లని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్స్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిని మసాలా దినుసులతో అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 మిర్చీలను పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి ఒక 50% ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎలా అంటే మూత పెట్టేసుకునే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్, మసాలా దినుసుల ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా అందులోనే ఉండేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 3 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి రైస్కి. అందుకే నేను ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని ఇది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పెట్టేసుకొని ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకోవాలండి. 1 మినిట్ తర్వాత ఇందులోకి 2 గుప్పిళ్ళ పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకున్నానండి. నార్మల్గా బగారా రైస్ అంటే పుదీనాతోటే ఎక్కువగా ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అందుకే మంచిగా ఫ్రెష్ పుదీనాని యాడ్ చేసుకోవాలి. చాలా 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 మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ ఇట్లా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఆకులు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎలా యాడ్ చేసుకోవాలనేదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో నేనైతే ఈ గ్లాస్తో 3 కప్పుల రైస్ తీసుకున్నాను కాబట్టి, 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసాను.
ఒకవేళ రైస్ బాగా నానినట్లయితే కొంచెం 1.25 అట్లా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్నాను. సో ఇట్లా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఇది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవచ్చండి. అయితే బాస్మతి రైసే కాకుండా మనం నార్మల్గా ఇంట్లో యూజ్ చేసుకున్న రైస్ కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. బగారా రైస్ ఎలా అయినా బాగానే ఉంటుందండి. సో రైస్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలన్నమాట. సో ఫైనల్గా రైస్ని ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు కుక్ అయిందో లేదో తెలిసిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి బగారా. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.